ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చేనేత కార్మికుల సంక్షేమంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించిందని రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత మరియు జౌలి శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు గుంటూరు నగరంలో కేంద్ర జౌలి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హాత్ కర్ఘా మేళాను సందర్శించిన అనంతరం మంత్రి మాట్లాడారు మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అనేక నేతలను పడుతున్న కష్టాలు తెలుసుకున్నాం పూర్వ వైభవం కూడా విధంగా అదేవిధంగా కావాల్సిన శిక్షణ తరగతులు కూడా మేము ఇవ్వబోతున్నాం ఇప్పుడు ఇప్పుడు ఉన్న ట్రెండ్ ఏ ట్రెండ్కి కావాల్సిన శిక్షణ తరగతులు కూడా మేము ఏర్పాటు చేసాం అవసరం అనుకున్న చోట సెల్లర్స్ బయర్స్ మీటింగ్ కూడా దగ్గరలోనే మేము పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం అదేవిధంగా వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను ఎగ్జిబిషన్స్ ఒక ఆల్రెడీ మేము విజయవాడలో పెట్టాం మళ్ళీ ఇప్పుడు గుంటూరులో పెడుతున్నాం ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పారు అనేక సిటీస్లో కూడా మేము ఎగ్జిబిషన్స్ పెట్టబోతున్నాం అదేవిధంగా మాల్స్లో కూడా మేము ఎగ్జిబిషన్స్ షాప్స్లో కూడా మా నేతలను నేర్చిన చీరలను వస్త్రాలను కూడా మేము పెట్టబోతున్నాం సేల్స్కి ఇక్కడ ఏర్పాటు చేసిన విజయవాడలో కావచ్చు ఇక్కడ కావచ్చు నేతన్నలు వచ్చిన నేతన్నులకు ఇక్కడ అన్ని సదుపాయాలు కరెంటు ఫ్రీ ఉండటానికి ఫ్రీ భోజనం ఫ్రీ కూడా వసతులు కూడా ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఖచ్చితంగా పూర్వ వైభవం గాంధీ గారు కల గాంధీ గారు ఏదైతే మనకు సందేశించారో ఆదేశించారో అది నిజం చేయబోతున్నాం విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా మేము తెలియజేసేది ఒక్కటే నేతన్నులందరికీ మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఖచ్చితంగా నేతన్నులకు పెద్దపీట వేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం దయచేసి నేను ప్రజలందరికీ కోరుకునేది ఒకటే ప్రతి ఒక్కరూ నేతను నేసిన వస్త్రాలను ధరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం ఆరోగ్యానికి మంచిది అదేవిధంగా నేతన్నలకు ఆదుకోవడం మన అందరి బాధ్యతను కూడా తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్